ముఖ్యమంత్రి కావడం, ఆయన తొలి హామీ ఆ రోజు ఇచ్చిన ప్రకారం మీ అందరి పెన్షన్ ఇంటి వద్దకే 4000 పెంచి మరియు వికలాంగులకి 6000 పెన్షన్ పెంచి మీ అందరికీ ఇంటి దగ్గర చేరుస్తున్నారు. ఇది ఎంతో మంచి సందేశం. ఈరోజు మీకు ఒక సందేశం చెప్పాలి. మీ అందరూ ఇక్కడ మమ్మల్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆదరించిన వాళ్ళందరికీ రెండు మాటలు మీకు చెప్పాలా. మీరు మాకు ఓటు వేసినా ఓటు వేయకపోయినా మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంటికి సంక్షేమం అందాలనేదే మా ధ్యేయం. ఈరోజు బద్వేల్ తాలూకాని ఒక రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీగా ఆనాడు పాదయాత్రలో మాకు వచ్చిన వాటి అన్ని త్వరలో డిపార్ట్మెంట్ అన్ని ఏర్పడినప్పుడు ఇవన్నీ పరిష్కరిస్తామని ఆ రోజు చెప్పిన విధానంగా ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మరోసారి చెప్తున్నాను. ఎక్కడైనా రోజువారీగా కానీ పల్లెలప్పుడు కానీ అర్జీలు స్వీకరిస్తాను. వీటన్నిటి మీద అధికారులు యంత్రాంగులందరినీ మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడినారు ఇక్కడ రైతన్నలు కానీ పేదవారు కానీ నిరుద్యోగ వృత్తితో ఉన్న ఇబ్బందులు పడిన వాళ్ళు పెద్దవారు. ఈరోజు మనం పెన్షన్ ఇంటికి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే ఈ సంక్షేమం ప్రకారం మరియు అభివృద్ధి ఇవి రెండు బద్వేల్ తాలూకాకి ఖచ్చితంగా చేసి ఇక్కడ ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం చెప్పిన సంక్షేమం మరియు హామీలతో పాటు మేము ఇక్కడ చెప్పిన హామీలు పరిష్కరిస్తామని మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.